శ్రీవిద్యాంజలి హై స్కూల్లో మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించడం ఎంతో అభినందనీయమని వైసీపీ సీనియర్ నాయకులు ఆకుల శ్రీనివాస్ కుమార్ అన్నారు. గురువారం వించిపేట గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్న శ్రీ విద్యాంజలి స్కూల్లో టీచర్స్ పేరెంట్స్ మీటింగు స్కూల్ నిర్వాహకులు పుప్పాల శ్రీనివాసరావు నేతృత్వంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ నాయకులు ఆకుల శ్రీనివాస్ కుమార్, ఆత్మీయ అతిథి ప్రముఖ వ్యాపారవేత్త వడ్డీ సురేష్ కుమార్ హాజరై తొలిత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు స్కూల్ యూనిఫారంలను ఉచితంగా పంపిణీ చేసి రాష్ట్రంలో ఒక నూతన ఒరవడిని శ్రీ విద్యాంజలి స్కూల్ ప్రారంభించిందని అన్నారు. అదే సాంప్రదాయాన్ని రాష్ట్రం మొత్తం వ్యాపించేయాలని ఆశిస్తున్నామన్నారు. విద్యార్థులు ప్రభుత్వం, స్వచ్ఛంద సేవా సంస్థలు అందజేస్తున్న సహాయంతో బాగా చదువుకొని దేశానికి, స్కూలుకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. స్కూల్ నిర్వాహకులు పుప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. విద్యార్థుల్లో సేవాభావాన్ని పెంపొందించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. విద్యా సంస్థలు విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్ పంపిణీ చేసే నూతన సాంప్రదాయాన్ని శ్రీ విద్యాంజలి స్కూల్ ప్రారంభించడం ఆహ్వానించదగ్గ విషయమన్నారు. ప్రభుత్వం, సేవా సంస్థలు అందజేసే సహాయ సహకారాలతో విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు, ఉచిత యూనిఫామ్లను 10th క్లాసులో సాధించిన టి నందినికి వడ్డీ సురేష్ కుమార్ 10,000 రూపాయల స్కాలర్షిప్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో అల్లం పూర్ణ ప్రసాద్, ప్రధానోపాధ్యాయురాలు కె జోష్ణ, బోరాడ నాగమణి, సుధీర్, నరసింహ, ప్రసన్న, శాలిని, కమర్ జహాన్, జావీనా, పర్కానా, సువర్ణ, ముంతాజ్, జాబీనా బేగం, లక్ష్మి మరియు విద్యార్థుల పేరెంట్ తదితరులు, ఉపాధ్యాయ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అట్లాగే స్కూల్లో పాఠాలు చెప్పేవాళ్ళే కాకుండా గురువులు ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా గురువు కిందే లెక్క. ఇక్కడ వాళ్ళకి తల్లిదండ్రే కాకుండా తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అట్లాగే మీరు కూడా గురువులు లాంటి వాళ్ళే, దైవాలు కూడా వాళ్ళకి. మరి వాళ్ళని ఉన్నత స్థాయిలో తీసుకెళ్లాలని ప్రతి తల్లిదండ్రి ఆకాంక్ష ఉంటుంది. మరి అలాంటిది సఫలీకృతం చేయాలంటే స్కూల్లో టీచర్స్ కానీ, స్కూల్ యాజమాన్యం కానీ దానికి సంబంధించిన ఫెసిలిటీస్ కల్పించాల్సిన అవసరం ఉంది. అట్లాగే వాళ్ళని ఉన్నత విద్య చదివించి అట్లాగే ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాల్సిన పరిస్థితి కూడా గురువుల దగ్గరే ఉంటుంది. మరి ఉదాహరణకి ఈ రోజున మరి అక్కడ డాక్టర్లని, పిల్లల్ని అక్కడ వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి.
రోజు పండగ రోజు గురు పూజోత్సవ శుభాకాంక్షలు చిన్నారులకి, చిన్నారుల తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, అట్లాగే ప్రిన్సిపల్ గారికి తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక సేవా కార్యక్రమాన్ని ఈ స్కూల్ యాజమాన్యం తీసుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈయన ఆ స్ఫూర్తితో ఇది ఒక స్ఫూర్తిగా మాత్రం తీసుకోవాల్సిన, మిగతా స్కూల్స్ కానీ కాలేజీలు కానీ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి బయట మనం చూస్తున్నాం, ప్రభుత్వాలు ఇష్టమే కానీ యూనిఫామ్లు అనేవి మరి విద్యా సంస్థలు ఇవ్వటం అనేది ఒక కొత్త సాంప్రదాయానికి తెరతీయటం మన శ్రీనివాస్ గారే మొదలుపెట్టారు దీన్ని. మరి ఇది ఒక స్ఫూర్తిగా మరి ఈ విజయవాడ నగరం అంతా వెళ్ళాలని, అట్లాగే మరి ఈ స్కూల్లో కూడా మెరిట్ విద్యార్థులు అనేక మందిని ఆయన బయటికి తీసి వాళ్ళని ఉన్నత విద్యావంతులను చేయటం జరుగుతూ ఉంది. మరి చాలా కార్పొరేట్ కాలేజీలు చూస్తాం, కార్పొరేట్ స్కూళ్ళు చూస్తాం. చదువుకునే వాడికి చదువు చెప్పడం అనేది అది దుస్సాంప్రదాయం, అది కరెక్ట్ కాదు. విద్యా వ్యవస్థకి అది ఒక మచ్చ లాంటిది. మరి శ్రీనివాస్ గారు చదువు రాని విద్యార్థులు, చదవలేని విద్యార్థులను కూడా ఉన్నత విద్యావంతులను చేసి వాళ్ళు ఇప్పుడే చెప్పారు, 1,00,000 రూపాయల స్కాలర్షిప్ ఒక 10th class పాప మరి స్కాలర్షిప్ రావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అది ఎంతో కఠోర శ్రమ చేస్తే కానీ అది పిల్లలు కాకుండానే గురువులు కానీ తల్లిదండ్రులు కానీ కఠోర శ్రమతోనే ఆ పాప కానీ మిగతా వీళ్ళు మెరిట్ స్టూడెంట్స్ కానీ ర్యాంకులు వచ్చిన విద్యార్థులు కానీ వీళ్ళందరి కఠోర శ్రమ మరి దాంట్లో కనపడుతూ ఉంది. ఖచ్చితంగా ఈ స్కూలు ఒక ఆదర్శవంతమైన స్కూలుగా తీర్చిదిద్దుతారనే నమ్మకం నాకైతే ఉంది. మరి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి బోల్డంత వ్యత్యాసం కూడా కనపడుతోంది. పోయిన సంవత్సరం కూడా నన్ను శ్రీనివాస్ గారు పిలవటం, ఇక్కడ విద్యార్థుల్ని మరి ఈ ఉపాధ్యాయులను కూడా నేను చూసి వెళ్ళటం జరిగింది. అట్లాగే పిల్లల్లో స్ఫూర్తి నింపడానికి ఒక మెడికల్ క్యాంపు లాగా ఒకటి, పిల్లలతోనే మెడికల్ క్యాంప్ లాగా ఒకటి పెట్టి వాళ్ళతో మాట్లాడి ఏ వ్యాధికి ఏం చెప్తే బాగుంటుంది అనేది వాళ్ళు తర్ఫీదయ్యి మరి మాకు వివరిస్తాం. అక్కడ చాలా అది ఆకర్షణీయంగాను ఒక స్ఫూర్తిదాయకంగాను అది కనపడింది. అట్లాగే ఇలాంటి ఉన్నత విద్య చేసి మేము ఒక స్థాయికి వెళ్ళాలనే తపన తీసుకొచ్చిన శ్రీనివాస్ గారికి, పిల్లల్లో తపన తీసుకొచ్చిన శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని విజయాలు ఈ స్కూల్ నుంచి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టినటువంటి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని మేము సక్సెస్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో మా పేరెంట్స్ అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్ను నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు పేరెంట్స్ అందరికీ కూడా మేము ఆటల పోటీలు నిర్వహించాము. విజేతలకి మన ముఖ్య అతిథి శ్రీనివాస్ గారు, ఆకుల శ్రీనివాస్ గారి ద్వారా బహుమతి ప్రదానం చేశాము. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమం విద్యార్థులకి ఉచిత యూనిఫాము పంపిణీ చేయటం. దానికి సేవకుడు, ప్రజాసేవకుడు, ధార్మికుడు, అలాగే పేద పిల్లలకి పుస్తకాలు అందజేయగలిగేటటువంటి మహోన్నతమైనటువంటి సేవాభావం కలిగినటువంటి వడ్డీ సురేష్ కుమార్ గారు మాకు ఈరోజు ఆత్మీయ అతిథిగా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారి ద్వారా దాదాపు 100 మంది పిల్లలకి యూనిఫామ్ ఇవ్వటం, అలాగే 10th క్లాస్లో ఫస్ట్ వచ్చినటువంటి టి నందిని అనేటటువంటి అమ్మాయికి 10,000 రూపాయలు స్కాలర్షిప్ అందజేయడం, ఈ విధంగా మధ్యతరగతి పేద కుటుంబాల్లో ఉండేటటువంటి పిల్లలకి ఉన్నతమైన చదువును అందించడమే మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. దీనికి కారణం నిజాయితీగా సేవను అందించేటటువంటి మా టీచర్లు, మా ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా దీనికి కారణమయ్యారు. అలాగే ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మేము మా వంతు సహకారంగా విజయాన్ని సాధిస్తూ ప్రభుత్వానికి, మా పేరెంట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.